రైట్. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఓవైపు వానలు దంచి కొడతా ఉంటే, హైదరాబాద్లో ముంపు ప్రాంతాలు ఏర్పడతా ఉంటే, మరోవైపు మిగతా గ్రామీణ ప్రాంతాల్లో యూరియా కొరత అనేది వేధిస్తోంది. చాలా చోట్ల యూరియా కోసం రైతులు క్యూ లైన్లలో పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ పరిస్థితుల మీద ఒక్కొక్క పార్టీ ఒక్కో రకమైన భిన్న వాదనలు అయితే వినిపిస్తున్నాయి. సో ఈ యూరియా కొరతకు ప్రధాన కారణం రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి congress అని చెప్పేసి అటు బీఆర్ఎస్ అంటా ఉంటే, అటు congress పార్టీ అని చెప్పేసి అటు bjp వాళ్ళు ఒకరి మీద ఒకరు నెట్టేసుకునే ప్రయత్నమే జరుగుతుంది. అల్టిమేట్గా ఇబ్బంది పడుతుంది మాత్రం రైతే. మరి ఇది గతంలో ఇట్లాంటి పరిస్థితి లేదా, ఇప్పుడు మాత్రమే వచ్చిందా? రైతులు క్యూ లైన్లలో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది కూడా ఇక్కడ ఆదర్శ రైతు అట్లాగే congress పార్టీ నాయకులు అందరూ కూడా ఉన్నారు. సో ఆయన ఒక రైతుగా, ఒక congress పార్టీ నాయకుడిగా ఆయన మీద కూడా బాధ్యత ఉంది. అసలు యూరియా కొరతకు కారణాలు ఏంది, ఏం జరిగిందో ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే.
సో ఈ యూరియా కొరత ఏంది, రైతులు ఏడబడతాడా, లైన్లు నిలబడుతురు? మరి ఈ congress సర్కార్ హయాంలో ఇట్లనే నిలబడాలా, మళ్ళీ వెనకటి రాజ్యం మళ్ళీ అంటారు?
అయితే ఈ అబాకులు చవాకులు చేసే నాయకులు 40 సంవత్సరాల నుంచి సిద్దిపేట పాలిస్తూ ఉన్నారు. వారికి అన్నీ తెలుసు, ఎక్కడ ఏ జిమ్మికి చేయాలో ఏం కథ అనేది. 10 సంవత్సరాలు అధికారంలో ఉండి వాళ్ళకి యూరియా కొరత వచ్చినాయి. లైన్లో వాళ్ళ చూపెట్టమంటే నేను చూపెడతా.
ఏ
ఏది యూరియా కొరత ఉన్నప్పుడు లైన్లో పడి చెప్పులు పెట్టినది ఆ సంఘటన నేను చూపెడతా.
బీఆర్ఎస్ హయాంలో కూడా ఉందా?
బీఆర్ఎస్ హయాంలో కూడా ఉన్నది. ఇది ఏంది అని అంటే అవగాహన రాహిత్యమే తప్ప వేరే ఏం లేదు. అదే రోహిణి కార్తిలో వర్షాలు పడితే ఖచ్చితంగా ఇంత ఒక్కసారి స్ప్రెడ్ గారు రైతులు. ఎందుకంటే ఈ లేటుగా ఈ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఒక్కొక్క దొయ్య దున్నుకుంటుండే వరకల్లా వాళ్ళు వేసుకునే దానికి కొద్దిగా స్టాక్ వచ్చుడు కూడా కొద్దిగా ఇబ్బంది జరిగింది. దాని మాట వాస్తవం. ఇది యూరియా అనేది, డిఏపి అనేది, పొటాష్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చే మాట. దానికి మనం ఎంత కెపాసిటీ ఇవ్వాలనో అంత కెపాసిటీ ఇవ్వకుండా ఏదైతే bjp ప్రభుత్వం ఉన్నదో సెంట్రల్ లెవెల్లో రైతుల పక్షపాతి అనే వాళ్ళు అంటారు, కానీ రైతులకు వ్యతిరేకమైన పార్టీ. ఎందుకంటే హర్యానా, గుజరాత్ ఆ ఏరియాల్లో వాళ్ళకేమో టన్నుల టన్నులు మెట్రిక్ టన్నులు పోతాయి. మా ఇక్కడ తెలంగాణ, ఆంధ్ర కచ్చవరకలనేమో దీనికి కోత విధిస్తూ ఉన్నారు. అయితే ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్, ఆంధ్ర కొంత పోతుంది కానీ తెలంగాణ గవర్నమెంట్ congress ఉన్నది కాబట్టి కోత విధించి వీళ్ళని అబాస్పాలు చేయాలని 8 మంది ఎంపీలున్నారు. ఏం చేస్తున్నారు అని నేను అడుగుతా ఉన్నాను. bjp ప్రభుత్వము రైతులకు రక్షణ కాదు, భక్షించే పరిస్థితే. ఇవాళ కూడా ఢిల్లీలో సరిహద్దు ప్రాంతంలో ధర్నా చేస్తే రైతులపై ఈ మంత్రి ఏదైతే మంత్రి ఉన్నాడో రైతులపై ఎక్కించి చనిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. వాళ్ళ కనీసం ఇప్పటికి కూడా మోడీ గారు రైతుల యొక్క ఆదుకోవాలంటే మన తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణకు యూరియా అత్యధికంగా సప్లై చేయాలని. మరి వాళ్ళు రైతు పక్షపాతి అంటారు. ఏ పొటాష్ ఉన్నది, పొటాషు 1400 ఉన్న పొటాషు ఇవాళ 1700 అయింది. డిఐపి ఉన్నది, దేనికి ధరలు పెంచడు తప్ప ధర తగ్గించలేదు. ఒక్క మాట అదే congress చేస్తేనేమో ధరలు పెంచడమంటారు, అదే bjp చేస్తేనేమో సబ్సిడీ తక్కువైంది ఎక్కువైంది అని అంటారు. ఇది పక్షపాతి ధోరణితోని ఈనాడు టీఆర్ఎస్ ప్రభుత్వము వాళ్ళు అన్ని అవాకులు చెవాకులు చేస్తూ ఉంటాడు. స్థానిక మంత్రికి తెలుసు ఏం చేసిండు, ఆయన మంత్రి ఉండి కూడా ఎన్ని బాధ్యతలు ఉన్నాయి ఏం కథ అనేది తెలుసు. ఇప్పుడు ఏదైతే
సో మీరు చెప్తున్న అదే హరీష్ రావు సిద్దిపేట నియోజకవర్గంలో అక్కడక్కడ కార్ల మీద పోయి ఆగి లైన్లు కట్టిన కాడ ఆగి సో అధికారులతో కూడా మాట్లాడుతున్న పరిస్థితి, క్యూ లైన్లు ఉన్నారని ఆయనే చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు హరీష్ రావు.
అయితే హరీష్ రావు ఏం చేస్తాడంటే ఆయన దగ్గర ఒక నైజం ఏమున్నది అని అంటే ఒక మొబిలైజేషన్ చేస్తాడు. అక్కడ చేసి ఈయన వస్తున్నట్టు ఒక ప్రచారం ఏది అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిండ్రు, ఇది తెలియకుండా వచ్చిండ్రు అనేది చెప్తాడు. అది కాదు, ఇప్పుడు
అదే పబ్లిసిటీ అంటేనా?
పబ్లిక్ ఒక స్టంట్, ఎందుకంటే గ్రామర్ పడిపోతుంది టీఆర్ఎస్ కాబట్టి ఒక స్టంటు. రేపు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలలో వాళ్ళు ఉనికి కాపాడుకోవడానికి ఇవన్నీ ఆలోచన చేస్తున్నారు. దానికి దిమ్మ తిరిగే మన ఏదైతే రేవంత్ రెడ్డి సర్కారు వాళ్ళకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. ఏదైతే ఫ్రీ బస్ అయితేనేమి, ఉచిత విద్యుత్ శక్తి అయితేనేమి, మరి అదే విధంగా ఇది ఏనాడు ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆ సన్న బియ్యము ఇవ్వడము, ఒక కుటుంబానికి 6 కిలో, ఒక మనిషికి 6 కిలోల చొప్పున, ఇంకా ఇందిరమ్మ ఇండ్లు, ఇవన్నీ ఇంకా పూర్తి స్థాయిలో 6 గ్యారెంట్లు అనేది మొత్తంలో పిలిపిలు అయింది. ఒకటో రెండో ఉంటే బహుశా దానికి కొద్దిగా లేట్ అవుతుంది.
యూరియా కేంద్రం ఇస్తానే విషయం కూడా హరీష్ రావు గారు.
ఇక తెలిసి నాటకం అది ఆయనకెందుకు తెలియదు? ఇవాళ ప్రాజెక్టులల్లో ఏ నీళ్లు ఉన్నాయి ఏం కదా అని కూడా తెలుసు. కావాలని ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఏదైతే మంత్రి congress వాళ్ళు శంకుస్థాపన చేస్తేనేమో ప్రోటోకాల్ పాటిస్తలేరంటారు. ఇవాళ మున్సిపల్ నిధులున్నాయి, మున్సిపల్ నిధులల్లో కనీసం ప్రోటోకాల్ పాటించకుండా మున్సిపల్ చైర్మన్ మరి అక్కడ ఉన్న కౌన్సిలర్లు ఏంది అంటే వాళ్ళే శంకుస్థాపన చేసుడు, కొబ్బరికాయలు కొట్టుడు, ఇది వాళ్ళకు వర్తించదా? ఇది ఏదైతే ప్రోటోకాల్ అనేది వాళ్ళకి వర్తించదా? అంటే వాళ్ళకు వర్తించకపోతేనేమో సంసారము, వేరేవానికి వర్తిస్తేనే వ్యభిచారము. ఆ విధంగా వీళ్ళు సిద్దిపేటలో ఇంకా వాళ్ళు టీఆర్ఎస్ అధికారంలో ఉన్నారనే భ్రమలున్నారు. దానికి తింపికొట్టే రోజులు ఆసన్నమవుతాయి. స్థానిక సంస్థల ఎన్నికలో వాళ్ళకు దిమ్మ తిరిగే
సో వాళ్ళు భ్రమలు ఉన్నారు, మీరు అసలు అధికారంలో ఉన్న ఫీలింగ్లు ఉన్నారా మరి? మీరు అంటే హరీష్ రావు లేఖలు రాస్తేనే నీళ్ళు ఇడిచి పెడుతున్నాం ప్రాజెక్టుల కాడ, హరీష్ రావు చేస్తేనే చేస్తున్నారు congress వాళ్ళు.
అయితే కొంత జిమ్మిక్కులు ఏంటంటే మేము ఎప్పుడు కానీ ప్రభుత్వంలో లేము, ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వ అధికారులతోని అన్ని వాళ్ళ సాంకేతికత తీసుకొని ఇవన్నీ ఒక డ్రామా, ఈ డ్రామా ప్లే చేస్తున్నారు. అయితే ఇంకొకటి ఏంటి అంటే ప్రభుత్వంలో ఉన్న అధికారము ఉన్నది కానీ ఇక్కడ సిద్దిపేటలో మా యొక్క నాయకుల సమన్వయం లేక మంత్రులు కూడా ఒక స్టేజ్కి వచ్చి దీనిలో ఖచ్చితంగా వాళ్ళు నిలబడేట్టుంటే ఇవాళ bjp వాళ్ళు ఏ పరిస్థితుల్లో రోడ్డు మీకు వచ్చే పరిస్థితి ఉండదు.
దానికి ప్రత్యేకంగా ఇప్పుడు జరిగింది ఏందో జరిగింది. ఇప్పటికైనా ఈ ఏదైతే congress వాదులు ఉన్నారో ఒక్క తాటిపై వచ్చేందుకు కొంతమంది నాయకులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఖచ్చితంగా ఒక తాటిపై వస్తారని ఆశిస్తూ ఇది ఏదైతే congress పార్టీ రేపు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో టీఆర్ఎస్కు బీజేపీకి దిమ్మ తిరిగే శాఖ మాత్రం ఇచ్చేది ఖాయం.
సో రాష్ట్రంలో సర్కార్ గాడిలో పడ్డట్టే, సిద్దిపేటలో కూడా congress గాడిలో పడ్డట్టేనా ఇక?
పడుతుందనే ఆశాభావం ఉన్నది, పడుతుంది కూడా. ఎందుకంటే ఇంకా ఎన్ని రోజులు ప్రతిపక్షంలో ఉండి ఇప్పుడు కూడా congress అధికారంలో ఉండి ప్రతిపక్షం నాయకుల లెక్క ఉండడము మనకు అవసరం లేదని అనిపిస్తుంది. అందుకే వారికి కూడా ఒక్కొక్కరికి ఏమైంది ఏం కథ, కొంతమంది కోవట్లు ఉండొచ్చు టీఆర్ఎస్కు, వాళ్ళ మీద కూడా వేటుపడే ఆలోచన ఉంటుంది. ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి దృష్టికి కానీ మంత్రుల దృష్టికి కానీ పోతుంది. ఇది ఖచ్చితంగా ఇప్పుడు ఒక
సో స్థానిక సంస్థల ఎన్నికలలో రైతులంతా మీకు అడ్డంగా నిలబడతారు అనుకుంటారు, భావిస్తారా?
ఖచ్చితంగా నాయకులు మాకు వ్యతిరేకం ఉండొచ్చు కానీ ప్రజలు మాత్రం మాకు congress పార్టీకి అనుకూలంగా ఉన్నారు.
కేటీఆర్ ఏమంటున్నా అంటే, కేసీఆర్ కూడా కేటీఆర్ ఏమంటున్నా భట్టి విక్రమార్క కానీ లేకపోతే ఇంకా మంత్రులు ఎవరైనా సరే ఒక్కసారి గ్రామాలకు రారి, మిమ్మల్ని జనాలు తిరిగి తిప్పి కొట్టకపోతే, ఉరికించి కొట్టకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటా.
ఇప్పుడు గ్రామాలలో కాదు, సిరిసిల్లకు మేము ఒక డేట్ పెడతాము, రమ్మను, సిరిసిల్లకే రమ్మను. అతను కాన్స్టిట్యున్సీ కదా, అతడు చేసిన భూకుంభకోణాలు కథా కార్ఖానా ఆయన ఎదురుగాడు సిరిసిల్ల, ఇక గంత దూరం కాదు. ఒక్కటేందంటే అవాకులు చవాకులు చేయడం వాళ్ళకి అసలు. కేటీఆర్ అనేటోడు తెలంగాణ ఉద్యమం అప్పుడు ఎక్కడున్నాడు? విదేశాల్లో చిప్పలు కడుక్కుంటున్నాడు. ఇవాళ మంత్రి ఏంటో ఏది వాళ్ళ అయ్య మంత్రి, ఇతడు మంత్రి, వాళ్ళ చెల్లె, ఈ ఏమున్నా టీఆర్ఎస్ పట్ల నలుగురు మాట్లాడేటోళ్ళు తప్ప ఎవ్వడు వేరే బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు ఎస్టీలకు ఎవ్వరికి అవకాశం లేదు,
సో కేటీఆర్ ఆయన సొంత నియోజకవర్గాలు తిరిగే పరిస్థితి లేదంట.
లేదు, ఖచ్చితంగా లేదు. ఇప్పుడు చూడు ఎంత ఎంత తిరుగుబాటు అయిందో, ఎన్ని కబ్జాలు చేసిండు, ఎన్ని బినామీ పేర్ల మీద చాలా వరకు మొన్ననే సిరిసిల్ల తరిమే పరిస్థితి ఏర్పడ్డది. ఆయన ఈ ఏదైతే డ్రగ్స్ మాఫియా ఉన్న టైపులో మాట్లాడతాడు, డ్రగ్స్ ఉంటే ఒకటి, డ్రగ్స్ లేకుంటే ఒకటి మాట్లాడతాడు. అతని యొక్క ముఖం చూస్తేనే ఏర్పడుతుంది అతని ముఖం ఎట్లా, ఏ మందు తాగిన ముఖం ఎట్లుంటుందో, మందు తాగిన ముఖం ఎట్లుంటుందో అది ప్రజలు గుర్తించిర్రు.
అంతేనా? అంతేనా?
దాన్ని ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు.